హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Mercy Kitchen. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రుచికరమైన టమాటో కర్రీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉండే సింపుల్ టమాటో కర్రీని చేసుకుందామండి. కావలసిన పదార్థాలు: పోపు దినుసులు, ఇందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళైతే one and half tablespoon కారం వేసుకోండి. సరిపడినంత ఉప్పు, ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎరుపు ఎండుమిరపకాయ ముక్కలు, మూడు పచ్చిమిరపకాయలను ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. పావు కిలో టమాటోలను శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. పోపు దినుసులు కొంచెం ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పోపు అంతా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలను వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలను ఒకసారి బాగా కలుపుకొని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎర్ర ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి మనం టమాటో ముక్కలను వేసుకోండి. టమాటో ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు టమాటో ముక్కలోని వాటర్ అంతా వచ్చి వాటర్ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోని సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, చిటికెడు గరం మసాలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి.
వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, tomato curry రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీరను వేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, tasty tasty tomato curry ready. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.